Yeah.
Sir, manifesto, TDP manifesto బాగుందని వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు. మీ మేనిఫెస్టో కన్నా?
నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను. 2014 నుంచి 2019 సమయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి కూటమిగా ఏర్పడి కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు సంతకం పెట్టి మేనిఫెస్టో రూపేణా ప్రజెంట్ చేశారు పబ్లిక్కి, ప్రతి ఇంటికి కూడా పంపించారు. దాంట్లో వాళ్ళు ఎంత సక్సెస్ఫుల్గా చేశారనేది ప్రజలను ఒకసారి చూడమని చెప్తున్నాను, పాత్రికేయులు మీకు కూడా చెప్తున్నాను. అంటే దాంట్లో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఒక 20% అంటే 100లో 20 మార్కులు వచ్చే విధంగా మాత్రమే వాళ్ళు చేసుకోగలిగారు. అంటే ఫెయిల్ అయిపోయినారు, కనీసం పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేకపోయినారు. సో అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసేసి జగన్ గారు 2019 నుంచి 2024 మధ్యలో ఆయన ఒక మేనిఫెస్టో ఇచ్చాడు. ఆ మేనిఫెస్టో కూడా క్లియర్ కట్గా మనందరి కళ్ళ ముందు ఉంది. దాంట్లో ఆయన 100కి 99 మార్కులు వచ్చే విధంగా పనిచేసి పెట్టుకున్నాడు, ప్రజలకి ఆ విధంగా చేసి పెట్టాడు. సో కాబట్టి ఇదేమో విశ్వసనీయతతోటి చెప్పిన మాటని చెప్పే విధంగా చేసి పెట్టేటటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అక్కడ ఆ కూటమి ఏదైతే ఉందో ఒక అధికారం అనేటటువంటి ఒక లక్ష్యంతో ఆ రోజు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ కూటమి మధ్యలోనే వాళ్ళకి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని విడిపోయి, మళ్ళా విడిపోయి పోటీ చేసి ఫుల్ దెబ్బతిని మళ్ళా ఇంకొక అవకాశవాద రాజకీయం కోసం ఒక మ్యానిపులేటివ్ టైప్ ఆఫ్ మేనిఫెస్టోని తీసుకొచ్చి మళ్ళా అదే విధంగా ప్రజలను మోసం చేయడానికి వచ్చారు. అయితే ఇది బీజేపీ వాళ్ళకి అర్థమైంది, మా ఫోటోలు వేస్తున్నారు, మమ్మల్ని ఇది చేస్తున్నారు, ఇది మాకు సంబంధం లేదు, ఇదేదో ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చుకుంటున్నాడు అనే విధంగా వాళ్ళు దానికి పూర్తిగా దూరంగా ఉండే విధంగా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది? మీరు చూస్తే ప్రస్తుతం state of finances in our budget, in our state, అది చాలా క్లారిటీగా జగన్ గారు మొన్న మా మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు చెప్పాడు. మనం యాజ్ ఆన్ డేట్ ఎలా ఉన్నాం, మన ఫైనాన్సెస్ ఎలా ఉంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా ఉంది, మన గ్రోత్ నంబర్స్ ఎట్లా ఉన్నాయి, మన జిఎస్డిపి గ్రోత్ ఎలా ఉంది, మన టోటల్ డెట్ ఎట్లా ఉంది, డెట్ టు జీడిపి రేషియో ఎలా ఉంది, ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. మనకెంత రూమ్ ఉంది అది కూడా చెప్పాడు. సో ఇప్పుడు ఇస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ సంక్షేమం కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, రెండు కూడాను ఒక సిస్టమాటిక్ వేలో పోతున్నాయి. ప్రజలకి దీన్ని కంటిన్యూ చేస్తే వాళ్ళ జీవన పరిమాణాలు ఇంకా బాగా పెరుగుతాయి. ఇంతకంటే ఎక్కువ మనం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు లేదు. ఆల్రెడీ పేదరికాన్ని చాలా వరకు తగ్గించే దిశగా ఆల్మోస్ట్ జగన్ గారు వచ్చిన తర్వాత 50% పేదరికం తగ్గి ఈరోజు ఎంత 4%కి వచ్చేసింది. అంటే అంత గ్రేట్ ఎఫర్ట్ తీసుకొచ్చాడు ఆయన గత 5 సంవత్సరాల్లో. సో ఆయనకు చాలా క్లారిటీ ఉంది. జగన్ గారికి మొత్తం ఎంటైర్ మన మొత్తం balance sheet, state balance sheet మీద పట్టుంది, స్టేట్ క్యాష్ ఫ్లోస్ మీద పట్టుంది, స్టేట్ సర్ప్లస్ నంబర్స్ మీద ఎక్కడెక్కడ ఏ ఏ సెక్టర్స్కి ఎంత బడ్జెట్ అలొకేషన్ చేయాలో క్లారిటీ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ రిసోర్సెస్ ఏంటి, స్టేట్ రిసోర్సెస్ ఏంటి, మన ఇంటర్నల్ జనరేషన్స్ ఏంటి, బారోయింగ్స్ ఏంటి, వాటన్నిటినీ ఆర్బీఐ గణాంకాలతోటి లింక్ చేసుకొని ఏ విధంగా చేయాలి, ఇవన్నీ ఆయనకు పూర్తి అవగాహన ఉంది. సో దానివల్లనే ఆయన మనం చేయగలిగేదే చెప్పాలి. మొన్న 99 మార్కులు వచ్చినాయి, 2024-29లో 100కు 100 మార్కులు వచ్చే విధంగా మన మేనిఫెస్టో ఉండాలి అనే విధంగా ఆయన ఆ మేనిఫెస్టోని సబ్మిట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వారు కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేనటువంటి హామీలు పెట్టారు. అందులో ఒక్క విషయం చెప్తున్నాను, కేవలం పెన్షన్లకే దాదాపు మనకి 65 లక్షల పైన పెన్షన్లు ఉన్నాయి. నెలకి అదే 2,000 కోట్ల పైచిలుకు సంవత్సరానికి 27-28 వేల కోట్లు అయ్యే విధంగా వీళ్ళు మేనిఫెస్టో పెడతా ఉన్నారు. అసలు ఆ రూమ్ లేదు. అంటే మిగతా అన్నీ కూడా ఖర్చులన్నీ కూడా మేము మా పార్టీ పూర్తిగా వీటి మీద డీటెయిల్డ్గా వాళ్ళ నంబర్స్ వాళ్ళు ఏదైతే అనౌన్స్ చేశారో వాళ్ళకి మ్యానిపులేటివ్ మెథడ్లో తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఇక్కడ NTR జిల్లాలో 7కి 7, కృష్ణా జిల్లాలో 7కి 7, 2 ఎంపీలు, అంటే 14 ఎమ్మెల్యే సీట్లు. అంటే నేను ఎక్కువగా చెప్తున్నాను కాకండి, ఎందుకు అంటున్నానంటే గవర్నమెంట్ చేసినటువంటి బెనిఫిట్స్, పార్టీ ద్వారా చెప్పిన మాటలు మేము చూసుకుంటే మేము చేసిన సర్వేస్లో మాకు 67% నుంచి 78% దాకా మాకు మద్దతు కనిపిస్తూ ఉంది. మేము మొత్తం మా సర్వేలు చేసుకున్నాం. ఇక ఏదన్నా ఉంటే అదంతా పార్టీ ఓటు, జగన్ గారి ఓటు. మేము ఏదన్నా ఫెయిల్ అయితే ఎలక్షనీరింగ్లో ఫెయిల్ అవ్వాలి మేము, అంతే తప్పితే అదర్వైజ్ ఖచ్చితంగా 14 14, 2కి 2 సీట్లు వస్తాయని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. Thank you.